ఇలా లేతగా ముదురుగా ఉన్న కరివేపాకుని తీసుకోవాలండి.
హాయ్ అండి, welcome to home food cooking channel. నేను మీ శేషుని. ఇవాళ మన రెసిపీ మంచి హెల్దీ ఫుడ్ అండి, కరివేపాకు పచ్చడి. ఎంత సింపుల్గా చేయబోతున్నానో నేను మీకు చూపిస్తానండి. ఇదిగోండి, తాజా కరివేపాకు అండి, నీట్గా కడిగి పెట్టి ఆరబెట్టుకున్నానండి. ఇదిగోండి, ఈ ఆకు తీసుకున్నాను ఇంత మటుకు. దీనికి కావాల్సినంత 25 గ్రాములండి ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న వెల్లుల్లిపాయ, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు అండి. ఈ స్పూన్తో స్పూనున్నర పచ్చెనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసానండి. ఇది ముందుగా మనం ప్రిపేర్ చేసుకుందాం. బాండీ పెట్టానండి, స్టవ్ ఆన్ చేస్తున్నా. 3 స్పూన్లు వేస్తున్నానండి. ముందుగా ఆయిల్ వేడవగానే ఎండుమిర్చి వేసేస్తున్నానండి. ఎండుమిర్చి రోస్ట్గా వేయకూడదండి, చాలా ద్వారగా చక్కగా మాడకుండా వేగాలి. ఇలా మొత్తంగా కలుపుకుంటూ వేపుకోవాలండి. మంచి అరోమా వస్తుందనగా వేగిపోతున్నట్లేనండి. మనం వేగిపోయాక వెంటనే ఇవి రోస్ట్ అవ్వకుండా తీసేసుకుందాం. ఇలా ఈ రంగు రాగానే మనం తీసేయాలండి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. మినపప్పులు శనగపప్పు కలిపి వేపేస్తాం. ఇవి కూడా చక్కగా మాడకుండా మంచి రంగు వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుందండి. కరివేపాకు పచ్చడి అంటే చాలా హెల్దీ ఫుడ్ అండి. ఏమండి, మీలో ఎంతమంది కరివేపాకు పచ్చడి చేస్తారండి? పచ్చిమిర్చితో చేస్తారా, ఎండుమిర్చితో చేస్తారా? నేనైతే ఎండుమిర్చితో చేస్తున్నానండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. కరివేపాకు పచ్చడి, కరివేపాకు పొడి కానీ ఏదైనా చాలా హెల్దీ అండి. షుగర్ ఉన్నవారు కానీ, మన మామూలుగా మనకు కానీ లివర్ అనేది చాలా క్లియర్ అవుద్దటండి, కళ్ళు బాగా కనపడతాయంట పెద్దవాళ్ళు చెప్పేవారండి. కంపల్సరీ మీరు కరివేపాకుని మిస్ అవ్వకండి. మనకి మన దొడ్లో ఉంటాయి కదండి, అలా అయినా సరే లేదా కొనుక్కోనైనా సరే కరివేపాకుని మటుకు బాగా తినడానికి ట్రై చేయండి. చాలా చాలా హెల్దీ అండి. ఇప్పుడు ఈ రోజుల్లో కరివేపాకుని చాలా జాగ్రత్తగా వాడాలని యూట్యూబ్ లో కూడా చెప్తున్నారు కదండి. షుగర్ ఉన్న వారైతే ఉదయం రోజు 4-3 ఆకులు నవిలిసి మింగేస్తే చాలా మంచిది అంటున్నారండి. అలా కూడా ట్రై చేసి చూడండి. కరివేపాకు వల్ల హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది అంటండి. దాన్ని నూనెలో వేసి కూడా కాస్తున్నారు, అది కూడా మీకు నేను చూపిస్తాను. మీరు తప్పనిసరిగా ఇలా ట్రై చేసి చూడండి. కరివేపాకు పచ్చడి నేను ఇలా చేస్తున్నాను కదండి, ఎండుమిర్చితో చేసిన పచ్చడి దగ్గర దగ్గరగా వారం పైన ఉంటుందండి. ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే 10 రోజులు కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్ లో పెట్టుకోకుండా వారం ఉంటుందండి. కాకపోతే వాటర్ యాడ్ చేయకూడదు. మనం నానబెట్టుకున్న వేడి నీళ్ళలో చింతపండు మాత్రమే వేడి నీళ్ళలో వేసుకోవాలండి. ఆ చింతపండు మాత్రమే మనం యూజ్ చేయాలి. బాగా ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదండి. ఒక 2 స్పూన్లు కానీ ఇంకా పడుతుంది అనుకుంటే ఇంకో స్పూన్ వేసి ఇలాగా జాగ్రత్తగా మాడకుండగా చాలా బాగా అంతా కలిసేలాగా వేపుకోవాలండి. కరివేపాకు పొడి చేసేటప్పుడైనా కరివేపాకు పచ్చడి చేసేటప్పుడైనా ముందుగా మనం గుత్తులుగా కర్రలాగా ఉన్న కరివేపాకుని కడిగేసి ఆరబెట్టేస్తానండి. చాలా సింపుల్ గా ఆరిపోద్ది అనమాట. తర్వాత కరివేపాకు పొడి చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ, పచ్చడైనా సరేనండి, ముందు ఆయిల్ అనేది ఎక్కువ వేస్తాం అనుకోండి, ఆకు ఆకు అంటుకుపోయి వేగడం అనేది లేట్ అయిపోద్ది అనమాట. అందుకనండి తక్కువ ఆయిల్ మీద మనం చేసుకుని ఇలా వేపుకోనండి. తర్వాత మనం ఎంత ఆయిల్ కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. వేడివేడిగా కాసైనా పోసుకోవచ్చండి, లేదంటే మనం మామూలు నూనె కూడా వేసేసుకోవచ్చు అనమాట. అదండి, అందుకనే ఆయిల్ ఎక్కువ యాడ్ చేయలేదు నేను. ఇలాగా పొడి పొడిగా ఆకు ఉండాలి అంటే ఆయిల్ ఎక్కువ వేయకూడదు అనమాట. ఇంకా చూసారండి ఎంత బాగా పొడి పొడిగా వేగిందో. ఇలా వేగాలంటే ఆకు ఆకు అంటుకోకుండా ఉండాలంటే మనం ఈ చిట్కాని ఉపయోగించండి. మీరు కూడా పట్టుకుంటేనండి ఆకు ఇలాగా చక్కగా ఇంకా ఒక 5 నిమిషాలు వేగాలండి, నలిగిపోవాలి. అప్పుడు మనం పచ్చివాసన అనేది రాదండి. ఇదిగోండి ఇలాగా మనకి వేగితే చాలండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ కళాయిలో ఉన్న వేడికి కూడా ఉన్న కొంచెం ఇంకా ఒక 2 నిమిషాలు వస్తుంది కదండి, ఆ వేడికి ఉన్నది కూడా వేగిపోద్దండి. స్టవ్ ఆపేస్తున్నా. కరివేపాకు పచ్చడి చేసుకునేటప్పుడు అండి ముందు ఆకే మనం మిక్సీలో పట్టుకోవాలండి. రోలు ఉన్నవారు రోల్లో చేసుకోండి, ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. నేను మిక్సీలో చేస్తున్నానండి. ముందు ఆకు పట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా చక్కగా గరుగ్గరుగ్గా పట్టేయాలండి. ముందు ఆకు పట్టేసాం కదండి, ఇప్పుడు ఈ పోపు అంతా వేసేద్దాం. ఒక స్పూన్ అండి కళ్ళుప్పు వేస్తున్నాను. ఇలా పట్టిన తర్వాత చెక్క బద్ద కింద పట్టిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదండి చింతపండు, ఇలా వేసేయడమే. తర్వాత అండి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఒకటి మీకు చెప్పలేదండి, అసలు కరివేపాకు పచ్చడి స్పెషల్ ఈ బెల్లం అనమాట. బెల్లం అనేది వేస్తేనే నెంబర్ 1 రుచి వస్తుందండి. ఇది కంపల్సరీ మరి వేయాలి. నేను చేసే క్వాంటిటీకి నాకు ఇది వేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే కొంచెం వేసుకోండి, లేదంటే కొద్దిగా అయినా సరే యాడ్ చేయాలండి. అప్పుడే కరివేపాకు పచ్చడి అనేది బాగా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి ఇందులోకి ఈ మాత్రం వాటర్ పడుతుందండి, ఇది హాట్ వాటర్, ఇది వేసేస్తున్నానండి. ఇప్పుడే వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేసేస్తున్నానండి, కలిపి పట్టేద్దాం. చూసారండి కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది చక్కగా. ఇలా ఈ గట్టిదనంగా చేసుకుంటే వారమైనా ఉంటుందండి. మీరు ఇలా మీకు ఇలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారండి ఇలా గట్టిగా చేసుకోవాలి కరివేపాకు పచ్చడి అంటే. నెయ్యి కానీ చక్కగా ఇష్టమైన వాళ్ళు నూనె కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా గట్టిగా చేసుకోండి, మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
karivepaku pachadi వైట్ రైస్లో చాలా బాగుంటుందండి. ఒక అర స్పూన్ నెయ్యి వేసుకుని karivepaku pachadi కలుపుకొని రైస్లో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకో చూసారా, టేస్ట్కి టేస్ట్ అండి, హెల్దీకి హెల్దీ అనమాట. టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. నా నాలుక టచ్ అవగానే సూపర్ అనమాట అండి. అసలు ఎంత బాగుందంటే నేను చెప్పడం కదండి, ఇలా మీరు ట్రై చేసి మీరు నాకు చెప్పాలి కామెంట్ రూపంలో. Thank you అండి, బాయ్ అండి.